హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 2 BHK flat అండి. ఈస్ట్ ఫేసింగ్ రీసేల్ ప్రాపర్టీ అండి ఇది. ఇది గుంటూరు అమరావతి రోడ్డు ముత్యాల రెడ్డి నగర్లో వస్తుందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి 1250 SFT అండి. East facing. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే గ్రౌండ్ వాటర్ కూడా సౌకర్యం కలదండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి 33 అడుగుల రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ కి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఈ యొక్క ఫ్లాట్ కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 48 గజాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. ఈ యొక్క ఫ్లాట్ కి కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. 1250 SFT అండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క ప్రాపర్టీ కాస్ట్ వచ్చి 45 లక్షలు చెబుతున్నారండి. మీకు బ్యాంకు లోన్ సదుపాయం కలదు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్, రీసేల్ ప్రాపర్టీ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు ముత్యాలరెడ్డి నగర్లో వస్తుంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. అలానే ఈ యొక్క ఫ్లాట్ని మీరు చూడాలన్నా ఒక గంట ముంగల మాకు తెలియపరచండి, అప్పుడు చూడవచ్చు. అమరావతి రోడ్డు ముత్యాలరెడ్డి నగర్లో వస్తుంది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.